ట్రాన్స్కో అధికారుల నిర్లక్ష్యంతో రైతుల పంటలు ఎండిపోతున్నట్లు సత్యసాయి జిల్లా బీజేపీ కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి షేక్ సమీవుల్లా రైతుల పక్షాన ట్రాన్స్కో అధికారులతో మాట్లాడే ప్రయత్నం Np Kunta సబ్స్టేషన్ వద్ద గురువారం చేశారు. దీంతో అధికారులు పొంతనలేని సమాధానం ఇచ్చారు. రైతులు లక్షల రూపాయల డిపాజిట్లు కట్టిన ట్రాన్స్ఫార్మర్లు అధికారులు మంజూరు చేయలేదన్నారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలం ధనియాని చెరువు పంచాయతీకి చెందిన చలపతి అనే రైతు 1,68,000 డిపాజిట్ కట్టి కనెక్షన్ కోసం అధికారులు కాలావెల్లా పడుతున్న ఏఈ పట్టించుకోకపోగా సమీపంలో 16 కేవీ ట్రాన్స్ఫార్మర్లు ఉన్నా అందులో కేవలం 5 హార్స్ పవర్ మోటార్ మాత్రమే నడుస్తోంది. ఇంకా మిగులు కరెంట్ ఉంది. ప్రస్తుతానికి మాకు పంటలు ఎండిపోకుండా సర్దుబాటు చేయండి అని వేడుకున్నా కనికరించడం లేదు అని వాపోయారు. దిన్నె మీద పల్లి గ్రామానికి చెందిన ఇంద్రప్రసాద్ రెడ్డి అనే రైతు గత 7 సంవత్సరాల నుండి 10 ఎకరాలలో మామిడి తోటను సాగు చేస్తున్నారు. వోల్టేజ్ కారణంతో కొత్త ట్రాన్స్ఫార్మర్ 25 కేవీ కోసం డిపాజిట్ కట్టి సంవత్సరం దాటిపోయిన విద్యుత్ సామాగ్రి మంజూరు చేయనప్పటికీ ఓవైపు చేతికొచ్చిన పంట ఎండిపోతోంది పలువురు రైతులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సమీవుల్లా మాట్లాడుతూ రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలి అని, ఓవైపు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం విశ్వ ప్రయత్నాలు చేస్తుంటే అధికారుల నిర్లక్ష్యంతో ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ సమస్యపై ట్రాన్స్కో ఏఈ సాలేహా బాషాను సంప్రదించగా ట్రాన్స్ఫార్మర్లు అనంతపూర్ నుండి 10 రావాల్సి ఉన్నాయి. ఇప్పటికే 7 మంది రైతులకు జాబితా ప్రకారం మంజూరయ్యాయి. త్వరలో రైతులకు పంపిణీ చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మాజీ మైనారిటీ మోర్చా మండల అధ్యక్షులు షేక్ ఇంతియాజ్, బీజేపీ నాయకులు షేక్ మహబూబ్ బాషా, రైతులు పాల్గొన్నారు.
కాసరాలు రాలేదు, వైర్లు రాలేదు, ఇట్లా ఏదో ఒకటి తప్పించుకునే ధోరణితో ఏదో మాట్లాడడము. ఆ రైతుల పరిస్థితి చూడండి పాపము. ఈ రైతు అయితే ఈయన కరెంట్ లైన్ ఉంది, డిపాజిట్ కట్టినాడు, 1,70,000 డిపాజిట్ కట్టినాడు. లైన్ ఆల్రెడీ ఉన్న లైన్ని కూడా ఆయన వేరే రైతు ఎవరో తీసేసుకోవడమో లేదంటే ఏదో జరిగి ఆయనకు లైన్ లేకోకుండా చేసినారు. కానీ నేను రైట్ రాయల్గా నేను డబ్బులు కట్టినా నాకు కనీసం ఆ ట్రాన్స్ఫారం వచ్చే వరకు లైన్ ఇవ్వండి అని చెప్పేసి ఆ అధికారులకు కాళ్ళ వేలపడి మొత్తుకుంటున్నా కూడా వాళ్ళు పట్టించుకోవడం లేదని చెప్పేసి పాపం వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంకొక రైతు ఈయన దినమదిపల్లికి చెందిన ఇంద్రప్రసాద్ రెడ్డి, ఆయన దాదాపుగా సంవత్సరం పైన అయిపోయింది డిపాజిట్ కట్టి ట్రాన్స్ఫారంకు. దాదాపు 1000 మామిడి చెట్లు ఉన్నాయి. ఈ ఎండలకు, విపరీతమైన ఎండలకు ఆ మామిడి చెట్లు చచ్చిపోతున్నాయి. రోజుకొక చెట్టు ఎండిపోతా అంటే కడుపులో అగ్గిపడి పాపం ఆయన దిక్కు తెలియని పరిస్థితుల్లో ఈ ఆఫీసుల చుట్టూ పొద్దు నుంచి సాయంత్రం వరకు ఈ ఆఫీసుల చుట్టూ కానీ ఇక్కడే ఈ పడిగాపులు కాస్తూ సాయంత్రం ఇంటికి పోతే ఆ చెట్ల కళ్ళ చూసి ఆ పశువుల కళ్ళ చూసి ఏం తోచని పరిస్థితులు ఆయన కన్నీటి పర్యంతమై ఏడుస్తూ కొట్టుమిట్టాడుతున్నాడు. ఈ ఆఫీసుల దగ్గరకు వచ్చి ఆయన కూడా మీకు ట్రాన్స్ఫారం ఇంకా అనంతపురంలో ఉందంటాడు, ఇక్కడ ఉండే దాంట్లో ఒకటి ఇవ్వండి సార్, నాకు ఇప్పుడు పని జరిగి నాకు నీళ్ళు రావడం లేదని మొత్తుకున్నా కూడా ఆయనకు లేదా నీ ట్రాన్స్ఫారం వచ్చేంత వరకు నీకు ఏమో బండి పోతాది వస్తాది అంటాడు. ఈ ట్రాన్స్ఫారం ఎవరు అంటే సమాధానం చెప్పుకోకుండా ఇన్ని ట్రాన్స్ఫార్మర్లు ఇక్కడ పెట్టుకొని అయినా ఒక్క ట్రాన్స్ఫార్మర్ కూడా ఇప్పుడు అవసరం ఉండే రైతుకు నీకు శాంక్షన్ అయింది అంటాడు. శాంక్షన్ అయింది కదా సార్, నాకు ఇది ఇవ్వండి అంటే ఇవ్వకోకుండా వీళ్ళని సతాయించుకుంటా తిప్పుతాడు. ఇట్లానే ఈ రైతులు వీళ్ళు కూడా రైతులే, ఈ చుట్టుపక్కల మండలానికి సంబంధించిన రైతులు వీళ్ళు కూడా.
ఈ రకంగా ఇప్పుడు రైతులకు సంబంధించి ఎన్డీఏ కూటమి ప్రభుత్వము రైతన్నలకు, రైతు సోదరులకు ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి అష్ట కష్టాలు పడి విశ్వ ప్రయత్నాలు చేసి రైతులకు ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి ప్రభుత్వం వారు విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఈ అధికారులు వీళ్ళకి ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తూ ప్రభుత్వానికి చెడ్డపేరు వచ్చే విధంగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు. ఈ ధోరణి కరెక్ట్ కాదని చెప్పేసి బీజేపీ కిసాన్ మోర్చా తరపు నుంచి మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. రైతులు వీళ్ళ తీరు మార్చుకోవాలా. ఎప్పుడు కూడా మీరు చేస్తున్నది రాజకీయం కాదు, మీరు చేసేది ఉద్యోగాలు, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఉద్యోగం ఎట్లా చేస్తారు చేయాలా. మీరు ప్రతి ఒక్క రైతుకు, వచ్చిన రైతుకు ఒకవేళ వాళ్ళకి ట్రాన్స్ఫారం వచ్చిందా రాలేదా అది వేరే విషయం, డబ్బులు అయితే కట్టినారు వాళ్ళు. డబ్బులు కట్టినప్పుడు వాళ్లకు ప్రస్తుతానికి ఆ ట్రాన్స్ఫారం వచ్చే వరకు ఏదైనా కానీ పక్కన ఉన్నటువంటి లైన్ ఏదైతే ట్రాన్స్ఫారం ఉందో అక్కడి నుంచి ఒక లైన్ లాగేసి వాళ్ళకు పంటలు ఎండిపోకుండా వాళ్ళకు ఆదుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. అయినా కూడా కనీసం రెస్పాన్సిబిలిటీ లేకోకుండా నాయకులుగా మేము కూడా 2-3 సార్లు ఫోన్లు చేసినాం. ఏమయ్యా ఏఈ గారు ఇట్లా పరిస్థితి ఉంది, రైతులు వచ్చి మా దగ్గర పాపం ఇబ్బంది పడుతున్నారు, వాపోతున్నారు, వాళ్ళ కష్టాలు చెప్పుకోలేకపోతున్నారు, ఏంటి పరిస్థితి అంటే చిన్నగా ఏదో ఒకటి చెప్పి సమాధానం పొంతన లేని సమాధానం చెప్పి దాటవేస్తూ ఏదో ఒకటి చేసి ఫోన్లు కట్ చేసేయడము, లేకపోతే ఫోన్లు ఎత్తకపోవడము ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఇదే పరిస్థితి, ఈ విషయాలన్నీ కూడా మేము 1కి 2 సార్లు డిఈ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. ఆయన కూడా ఒకటే చెప్పినారు, అయ్యా మీరు ఒక వారం రోజులు చూడండి, ఒకవేళ ఆయన తీరులో మార్పు రాకపోతే ఖచ్చితంగా మేము దాని మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము అని చెప్పేసి ఆయన కూడా మాట ఇవ్వడం జరిగింది. ఆయన చెప్పి కూడా వారం దాటిపోయింది. ఈరోజు కూడా ఆయన ఆఫీసులో లేకపోగా ఫోన్లో కూడా ఆయన సరైన సమాధానం ఇవ్వకపోవడం చాలా బాధాకరమని చెప్పేసి ఈ విషయంగా తెలియజేసుకుంటున్నాము. గతంలో కూడా ఇదే కార్యాలయం మీద, ఇదే అధికారి మీద చాలా వరకు ఆరోపణలు ఉన్నాయి. చాలా వరకు రైతులు పాపం ఇబ్బంది పడి ట్రాన్స్ఫారంలు ఇవ్వకపోయి అనధికారికంగా ఉన్నటువంటి ఏదో రికమెండేషన్ మీద ఇంకోటి ఇంకోటి వాళ్ళకి డబ్బులు ఇస్తే ఇచ్చేయడము ఇలాంటివి చేసి అది ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చేసినారు. రైట్ రాయల్గా అధికారికంగా ఎవరైతే డబ్బులు ఇచ్చి డబ్బులు కట్టి వాళ్ళు తిరుగుతున్నారు, వాళ్ళకు ఇవ్వకోకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతున్న తీరు ఈ అధికారికి బాగా అలవాటైపోయిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అధికారులు ఎప్పుడూ కూడా ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా మీరు వ్యవహరించండి. రైతులకు ఎక్కడా కూడా ఎలాంటి కష్టం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. ఆ బాధ్యతను మీరు విస్మరిస్తూ ఇలా వ్యవహరించడం సరైనది కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.